ప్రస్తుతం అందెశ్రీ ఇంటి వద్ద నుంచి ప్రస్తుత పరిస్థితిని రాంప్రసాద్ అందిస్తారు. రాంప్రసాద్, చెప్పండి, ప్రస్తుతం పార్థివ దేహం ఇంటికి చేరుకుందా? అప్డేట్స్ ఏంటి?
శ్రీ మృతదేహాన్ని కొద్దిసేపటి క్రితమే లాలాపేటలోని తన నివాసానికి తీసుకురావడం జరిగింది. మనం ఒకసారి ఇక్కడ చూడవచ్చు, లాలాపేటలోని తన నివాసానికి అయితే విషయం తెలుసుకున్నటువంటి అన్ని పార్టీల నాయకులు కూడా ఇక్కడికి వచ్చినారు. అంతేకాకుండా వారి కుటుంబానికి సానుభూతి తెలుపుతున్నటువంటి పరిస్థితిని మనం చూడవచ్చు. ఇటు ప్రజల సందర్శనార్థం జయశంకర్ స్టేడియంలో ఉన్నటువంటి ఎంసీహెచ్ గ్రౌండ్కి అయితే ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే అందెశ్రీ మృతదేహాన్ని తరలించడం జరిగింది. మనతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, విషయం ఎప్పుడు తెలిసింది?
నాకు ఈ విషయం పొద్దున తెలిసింది 9:30 ప్రాంతంలో. అప్పుడే నేను అడిగితే గాంధీ హాస్పిటల్ ఉన్నారన్నారు. నాకు Andesri గారి ఒక ఏదైతే పరిచయం అవుతుందో చాలా వ్యక్తిగత పరిచయం. రోజు యూనివర్సిటీలో కలవడం, వాకింగ్లో ఇంటికి రావటము, అటువంటి ఒక మంచి పరిచయంతో ఈరోజు షాక్ తినటువంటి ఒక న్యూస్గా మాకు వినిపించింది. తర్వాత Andesri గారు వ్యక్తిగతంగా నాతో గంటలు గంటలు రాజకీయాలు చర్చించేవాడు. ఈరోజు ఒక మంచి మిత్రుని కోల్పోయానని చెప్పి భావిస్తా ఉన్నాను.
సో ఇది పరిస్థితి. అందెశ్రీ అంటే తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా ఇటు జయ జయ తెలంగాణ పాఠంతో పాటు, అదే పాటలతో పాటు ముఖ్యంగా మనం చూస్తే తెలంగాణ రాష్ట్రంలోని ఉద్యమ సమయంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా తనదైన శైలిలో చైతన్యపరిచినటువంటి అందెశ్రీ సేవలను, అదేవిధంగా తనతో ఉన్నటువంటి వ్యక్తిగత పరిచయాలు, ఎందుకంటే కవిగా కళాకారుడిగా అందెశ్రీ తనదైన ముద్ర వేసుకుని ప్రజలతో అయితే ఇటు ముందుకు సాగిన క్రమంలో ఒక్కసారిగా తన మరణ వార్త అయితే ఇటు తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని కూడా దిగ్భ్రాంతికి గురి చేయడం జరిగింది. మనం ప్రస్తుతం అందెశ్రీ ఇంటి వద్ద అయితే ఉన్నాము. అందెశ్రీ ఇంటి వద్ద ఒకసారి గమనిస్తే ఇక్కడే ఇల్లు ఈ మొత్తం మనం లాలాపేటలోని వినోబా నగర్లో ఉన్నటువంటి ప్రస్తుతం తన ఇంటి వద్ద అయితే ఉన్నాం. ఒకసారి ఇంటి వద్ద గమనిస్తే కొంత స్థలం కొంచెం చిన్నగా ఉండడం కారణంగా అయితే ఇటు ప్రభుత్వ యంత్రాంగం తన మృతదేహాన్ని ఇక్కడ స్థానికంగా పక్కనే ఉన్నటువంటి జయశంకర్ స్టేడియం లో ఉన్నటువంటి ఎంసీహెచ్ గ్రౌండ్స్కి అయితే ఇప్పుడే కొద్దిసేపటి క్రితం మృతదేహాన్ని తరలించడం జరిగింది. మనం ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర గేయాన్ని రచించినటువంటి అందెశ్రీ తన ఇంటి వద్ద అయితే ఉన్నాం. ఒకసారి తన ఇంటిని గమనించవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో రకాలుగా తనదైన శైలిలో సేవలు అందించినటువంటి అందెశ్రీ నివాసం వద్ద అయితే మనం ఒకసారి ప్రస్తుతం ఉన్నాం. గమనించేటువంటి ప్రయత్నం చేద్దాం. అందెశ్రీ ఇదే నివాసంలో ఉంటూ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర ప్రజలను చైతన్యపరిచేందుకు తనదైన శైలిలో తను తెలంగాణ జాతికి, తెలంగాణ సమాజానికి అందించినటువంటి సేవలన్నింటినీ కూడా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఎంతైనా ఉందని చెప్పవచ్చు. అంతేకాకుండా తన మొత్తం పూర్తి జీవితంలో తాను తెలంగాణ రాష్ట్రం కోసం ఏదైతే జయ జయ హే తెలంగాణ పాట రాయడము, ఆ పాట ప్రభుత్వం అధికారికంగా గుర్తించకపోవడంతో 10 ఏళ్ల పాటు చాలా మదన పడినటువంటి అందెశ్రీ అయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడిన అనంతరం అయితే ఇటు తెలంగాణ రాష్ట్రంలో తన పాటకు గౌరవం దక్కినట్టుగా భావించడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో తన పాటకు అరుదైన గౌరవం దక్కడంతో పాటు తెలంగాణలో జయ జయ హే తెలంగాణ పాటను ప్రజలందరికీ కూడా అధికారికంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో అయితే ఇటు రిలీజ్ చేసిన క్రమంలో ఒక్కసారిగా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అందెశ్రీపై అభిమానం పెంచుకోవడం జరిగింది. రాష్ట్ర ప్రజలందరూ కవులు, కళాకారులు, రచయితలు ఎంతో మందికి చాలా సుపరిచితుడిగా చెప్పవచ్చు. Andesri అంటే ఆ పేరులోనే తనకు గొప్ప రచయిత, తను తెలంగాణ సమాజాన్ని కదిలించినటువంటి తన రచనలు, తాను కవిగా అందించినటువంటి సేవలు, వీటన్నిటిని కూడా మనం గమనించవచ్చు. ఇప్పుడే కొంచెం ఇక్కడికైతే నాయకులందరూ కూడా వచ్చి చేరుకుంటున్నారు. అంతేకాకుండా ఈ ప్రాంతం మొత్తం కూడా విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పవచ్చు. ఎందుకంటే Andesri తను సాధారణ జనాలతోనే కలిసి సాధారణ జీవితం గడిపినటువంటి వ్యక్తి. అంతేకాకుండా ప్రజలలో ఒక మంచి గొప్ప నడవడికతో నడుచుకుంటూ తెలంగాణ సమాజంని, అంతేకాకుండా కళాకారులను ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో తన అవసరమైన విధంగా తన యొక్క కళను అయితే తాను వ్యక్తపరిచినటువంటి పరిస్థితి. తెలంగాణ పరిస్థితుల గురించి తాను రాసినటువంటి కథలు కానీ, పాటలు కానీ, రచనలు కానీ తెలంగాణ సమాజాన్ని ఎంతో చైతన్యం పరిచయం చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర పరిస్థితుల గురించి తనకు పూర్తి స్థాయిలో అవగాహన ఉన్న క్రమంలో తాను ఏదైతే క్షణాలలోనే ఇటు ఒక మాటలను పాటలుగా అదేవిధంగా చిత్రీకరించి రచయితగా తనదైన శైలిలో తాను అందించినటువంటి ఒక గీతాలు ప్రజలందరూ కూడా నెమరు వేసుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణలో నీళ్లు లేవు, అదేవిధంగా తెలంగాణలో నిధులు లేవు, తెలంగాణలో ప్రకృతి అందాలు చందాలు ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి వెనుకబడిపోయిందనేటువంటి ఒక తన బాధను తనదైన శైలిలో తాను ఎన్నో రకాలుగా ఇటు పాటలలో, రచనల్లో వ్యక్తపరచడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మనం చాలా మంది ఇక్కడికి ఇప్పటికే చేరుకున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రావడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ మనం చూస్తే వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులతో పాటు అందరితో కూడా సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి చెప్పవచ్చు. అంతేకాకుండా ప్రస్తుతం ఇక్కడ ఎమ్మెల్సీ ఉన్నారు కోదండరామన్. ఒకసారి మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే తనకున్నటువంటి యొక్క అనుబంధంతో తన ఇంటి వరకు కూడా ఇక్కడ రావడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క తనకున్నటువంటి ఒక వ్యక్తిగత పరిచయాలు, ఎందుకంటే Andesri అనే వ్యక్తి తెలంగాణ ఉద్యమం నడిపించడంలో తనదైన శైలిలో కీలక పాత్ర పోషించడం జరిగింది. తెలంగాణలో తన రచనలు కానీ, తనకున్నటువంటి యొక్క మేధా సంపత్తో, తనకున్నటువంటి యొక్క సాహిత్యంతో, తనకున్నటువంటి యొక్క కవి హృదయంతో ఎన్నో రకాలైనటువంటి రచనలు, ఎన్నో రకాలైనటువంటి యొక్క విషయాలను ప్రజలకు తెలియజేస్తూ ప్రజలందరినీ కూడా చైతన్యపరచడంలో అయితే ఇక్కడ Andesri చాలా సక్సెస్ అయ్యాడని చెప్పవచ్చు. తన తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఊగుతున్నటువంటి క్రమంలో ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులందరికీ కూడా చాలా సుపరిచితుగా అయితే చెప్పవచ్చు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఇటు ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినటువంటి ఉద్యమ పోరాటం అనేది ఉద్యమాన్ని చాలా తారాస్థాయికి తీసుకువెళ్ళడం జరిగింది. ఈ క్రమంలోనే Andesri ఇటు విద్యార్థులకు కావాల్సిన విధంగా చైతన్యపరచడంలో తన మనతో జయశంకర్.